నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తా. చూపించిన తర్వాత వామ్మో, నాకైతే ఏం మాట్లాడాలో మాటలు రాలేదు. చూసిన తర్వాత దీనికి సమాధానం మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. వీడియో చూపించి నేను రెండే రెండు ప్రశ్నలు అడుగుతా, అంతకుమించి ఈ వీడియో ఏది ఉండదు. వినేయండి ఒకసారి.
की सोच से भी बाहर।
एक साल तक ये निज़ाम चलता रहा।
बेशक। और अभी तक मैं बहुत ही मजबूर हो गई।
आपने रोका नहीं अपने बेटे को या अपने भाई को भी?
बहुत समझाया दोनों को, लेकिन उनकी अकल में कोई बात नहीं है। उनको ये मैं नहीं लगा कि ये मेरी माँ है, ना भाई को लगे ये मेरी बहन है। मैं समझा समझा उनको मैं तंग हो गई, लेकिन उनको नहीं समझ आई। जितना मैं उनको समझाती उतनी मुझे अज़ियत मिलती, उतनी मुझे तकलीफ की सोच से भी बाहर।
एक साल तक ये निज़ाम चलता रहा।
बेशक। और अभी तक मैं बहुत ही मजबूर हो गई।
आपने रोका नहीं अपने बेटे को या अपने भाई को भी?
बहुत समझाया दोनों को, लेकिन उनकी अकल में कोई बात नहीं है। उनको ये मैं नहीं लगा कि ये मेरी माँ है, ना भाई को लगे ये मेरी बहन है। मैं समझा समझा उनको मैं तंग हो गई, लेकिन उनको नहीं समझ आई। जितना मैं उनको समझाती उतनी मुझे अज़ियत मिलती, उतनी मुझे तकलीफ की सोच से भी बाहर।
एक साल तक ये निज़ाम चलता रहा।
बेशक। और अभी तक मैं बहुत ही मजबूर हो गई।
आपने रोका नहीं अपने बेटे को या अपने भाई को भी?
बहुत समझाया दोनों को, लेकिन उनकी अकल में कोई बात नहीं है। उनको ये मैं नहीं लगा कि ये मेरी माँ है, ना भाई को लगे ये मेरी बहन है। मैं समझा समझा उनको मैं तंग हो गई, लेकिन उनको नहीं समझ आई। जितना मैं उनको समझाती उतनी मुझे अज़ियत मिलती, उतनी मुझे तकलीफ
రైట్, ఇది రామల్లంకి అన్న తన ఎఫ్బీలో పోస్ట్ చేశారు. చూసిన తర్వాత అసలు మాటలు రాలేదు. జన్మనిచ్చిన తల్లి అని చూడరు, సొంత అక్క అని చూడరు. వాళ్ళు ఎలా చేస్తారు? ఆమె అనుభవించిన అనుభవాలు, కిరాతకమైన అనుభవాల గురించి మాట్లాడుతూ ఉంటే భయమేసింది. ఇలాంటి వాళ్ళను నమ్మి హిందూ అమ్మాయిలు ప్రేమ అనే దానితో ఎలా వెళుతున్నారు, ఇంత బయటకు వచ్చి అక్కడ జరుగుతున్న అఘాయిత్యాల గురించి చెప్తున్నా కూడా అనిపించింది. రేపు లవ్ జిహాద్కి గురై హిందూ అమ్మాయిలు పెళ్లి చేసుకున్న తర్వాత మతం మారి వాళ్ళ మీద కూడా ఇలాంటిదే జరిగితే అసలు ఊహించుకోవడానికి కూడా భయంగా ఉంది. అంటే ఒక ఆడపిల్లని ఒక కోరికలు తీర్చే వస్తువు తప్ప అమ్మ, అక్క, చెల్లి, తమ్ ఇలా రిలేషన్లు కూడా లేవు అని అంటే అమ్మో చాలా భయంగా ఉంది. మరి ఇది నవతో లేకపోతే హిందుత్వవాదులో ఆర్ వాయిసో చెప్పట్లేదు, ఒక ముస్లిం సోదరి చెప్తున్న మాటలు.
ఇది చూసిన తర్వాత మీరేం చెప్పాలి అనుకుంటున్నారనేది చెప్పండి. అంతకు మించి నేను ఏం మాట్లాడాలి అనుకోవట్లేదు. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాల్ని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన స్ఫూర్తినిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించడం ద్వారా ఛానల్కి అండగా నిలబడొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.